కర్మన్ ఘాట్ లో ఉన్న ఫిష్ మార్కెట్ లోని సముద్ర చేపలు వచ్చాయంటే మరొకసారి వెళ్ళాను. అక్కడైతే రకరకాల సముద్ర చేపలు అయితే వచ్చాయి. జీలావ చేప, బర్ర కూడా ఇంగ్లీష్ లో అయితే, వీటైతే కానాగడతలు అంటారు, మ్యాక్రల్ ఫిషెస్ అంటారు ఇంగ్లీష్ లో అయితే. ఇదైతే కొమ్ము చేప, ముక్కు చేప, కొదురు అని కూడా అంటారు మా వాళ్ళు అయితే మాత్రం దీన్ని. ఈ చేప టేస్ట్ లో అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీకు ఎక్కడైనా కనిపిస్తే మాత్రం ట్రై చేయండి. ఈ చేపనైతే స్నాపర్ అంటారు, మా వాళ్ళు అయితే కలిమని అంటారు. చాలా టేస్ట్ ఉంటుంది, నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేలా ఉంటుంది. ఇదైతే రెడ్ స్నాపర్, మా వాళ్ళు అయితే మాత్రం ఎర్రగొప్ప అంటారు దీన్ని. ఈ రెండింటి మధ్య వ్యత్యాసం చూడండి, టేస్ట్ లో కూడా డిఫరెన్స్ కూడా ఉంటుంది. అలాగే కొన్ని చిన్న చేపలు అయితే ఉన్నాయి, సముద్ర చేపలు. అవే కాకుండా వీళ్ళ దగ్గర అయితే లైవ్ ఫిష్ ఉన్నాయి, అపోలో ఫిష్ ఉంది, రవ్వ చేప ఉంది, స్నేక్ హెడ్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఏమేమి చేపలు ఉన్నాయో మీరు కూడా లైవ్ లో చూడొచ్చు. వీళ్ళ దగ్గర ఉన్న చేపలు కూడా బెస్ట్ ప్రైజెస్ లోనే సేల్ చేస్తున్నారు. కర్మన్ ఘాట్ ఏరియాకి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కానీ ఈ షాప్కి ఒకసారైనా విజిట్ చేయండి. అయితే వీళ్ళ దగ్గర ఉన్న కొరమైన చేపలు అయితే చాలా యాక్టివ్ గా ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి. మీకు చూపించట్లేదు కానీ నేను వాటిని చేతితో పట్టుకోవడానికి మాత్రం ఇంచుమించు అరగంట సేపు పట్టింది. అయితే ఈ షాప్ యొక్క ఫుల్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ నేమ్ కింద ప్లే బటన్ ఉంటుంది, ఒకసారి చూసేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నా వీడియోస్ ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియోస్ ని చూస్తున్న మీ అందరికీ thank you so much.